హలో మిస్, నువ్వేనా లేడీ డాక్టర్ పిల్లవే?
ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
హాస్పిటల్ కట్లు కుట్లు ముసల మొత్తక అని చూసుకోక ఇలా కేసులు కోర్టుల గురించి నీకెందుకు పాప?
ఏ mister, mind your own business.
చూడు డాక్టర్ పాప, నాకు ఇంగ్లీష్ రాదు, అది నాకు నచ్చదు. కానీ నువ్వు మాట్లాడే మాటకి అర్థం మాత్రం అర్థమైంది. నా పని నాకు తెలుసు, నీ పని నువ్వు చూసుకోక ఎవరు ఎలా పోతే నీకెందుకే అంత గొప్ప?
ఇంతకీ ఎవరు నువ్వు?
అర్థం కాలేదా? The great Phanindra Bhupathi ముద్దుల తమ్ముణ్ణి, నీలాంటి మగువుల మానాలు తీసి మగాణ్ణి.
నువ్వు మగాడివి. నువ్వేదో చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ అని చెప్పుకొచ్చావు. నువ్వు ఎవరివైతే నాకేంటి, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు.
ఎస్, ఆ పవన్ కళ్యాణ్ రియల్ హీరో అయితే నేను రౌడీ హీరోని.
నువ్వు ఎవరివైతే నాకేంటి, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తావా లేదా?
మర్యాద కాదు, నీకు లైఫ్ ఉండాలంటే నువ్వు స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్ వెనక్కి తీసుకో, లేదంటే.
ఎంతో మంది ప్రాణాలు పోయాయి, ఇంకా 25 మంది ప్రాణాలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాయి. పిల్లలు అనాథలు అవుతారు. అలా జరగటానికి వీల్లేదు. ఈ కల్తీ మద్యం తయారు చేసే వాళ్ళు ఎవరు తప్పించుకోవడానికి వీల్లేదు.
చూడు డాక్టర్ అమ్మ, సిగరెట్ ప్యాకెట్ మేము పొగ తాగు ఆరోగ్యాన్ని హానికరం, తాగితే క్యాన్సర్ వస్తుంది అంటే వింటారా? వినరు, అట్టాగే తాగుతారు. మద్యపానం ఆరోగ్యాన్ని హానికరం, తాగుతారు, అట్టాగే పోతారు. అయినా వాళ్ళు ఉంటే ఏంటి, పోతే ఏంటి?
డబ్బు కోసం ఇలా కల్తీ మద్యం తయారు చేయడానికి మీకు సిగ్గు కాలేదో?
చూడు డాక్టర్ పాప, నేను మంచిగా చెబితే బుద్ధిగా వింటే బాగుంటుంది, లేకుంటే నీ శీలాన్ని చిత్తడి చేసి నీ మానాన్ని మర్డర్ చేసి నీ ప్రాణాన్ని పైకి పంపుతా.
ఛీ, నీచుడా, ఒక ఆడపిల్లతో మాట్లాడాల్సిన పద్ధతిదేనా? మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు, లేదంటే.
లేకుంటే ఫోన్ ఏం చేస్తావు? పోలీసులు ఫోన్ చేస్తావా? నువ్వు కంప్లైంట్ ఇచ్చావని ఆ డీజీపీ మా అన్నకి ఫోన్ చేసి చెప్పాడు తెలుసా?
ఛీ, దుర్మార్గుడా, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు.
ఎలా వెళ్ళను పాప, మిసమిసలాడని అందాన్ని తనివి తీర కొరికి కొరికి తినందే నేను ఎక్కడికి వెళ్తానే?
ప్లీజ్, నన్నేం చేయొద్దు, నీకు దండం పెడతాను, ప్లీజ్.
ఏం చేయకపోతే నేను ఎలా మగోణ్ణి అవుతానే? Come on baby.